హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం బేకరీ స్టైల్ చెకోడీలు చేసుకుందామండి. దానికి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి నేను. ఇప్పుడు కరెక్ట్ కొలతలతో చూపిస్తారండి. స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం హీట్ ఎక్కాక 2 కప్పుల వాటర్ పోసుకోవాలండి. 2 కప్పులు బియ్యం తీసుకున్నాక 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ ఎక్కాక 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగనిచ్చుకోవాలండి. బాగా తెరలు వచ్చేటట్టు మరగనిచ్చుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇదంతా బాగా తెరలు వచ్చేటట్టు మరగనిచ్చుకోవాలండి. ఇప్పుడు మనకు ఉప్పు మనం వేసింది చాలిపోతే మళ్ళీ ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోవచ్చండి. ఇలా తెరలనిచ్చుకున్నాక కొంచెం ఫుడ్ కలర్ అండి, ఎల్లో కలర్ వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో మనం 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాం కదండి. ఈ తెరులుతున్న వాటర్లో ఈ పిండి వేసుకొని బాగా గెడ్డలు లేకుండా కలుపుకోవాలి. బాగా అసలు గెడ్డలు ఉండకుండా ఆ వాటర్లోనే ఆ పిండి మొత్తం కలవాలండి. అట్లా తడిగా ఉండదు, అట్లా పొడిగా ఉండదండి, కరెక్ట్గా సరిపోయిద్ది వాటరు. ఇలా బాగా మెదుపుకొని గెంటతోనే మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ బండ శుభ్రం చేసుకొని ఇప్పుడు మనం కళాయిలో నుంచి గ్యాస్ బండ మీదకి వేసుకోవాలండి. ఇలా శుభ్రంగా వేసుకున్నాక బాగా అదుముకుంటూ కలుపుకోవాలండి. బాగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. కాలుతుందండి, హీట్ మీదే కలుపుకోవాలండి. బాగా మెత్తగా వాటర్ తడి చేసుకుంటా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇలా కలిపాక రౌండ్గా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటా ఇలా గ్యాస్ బండకు పాముకుంటా chekodilu చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఇలా గ్యాస్ బండకి మళ్ళీ పాముకుంటా మనకి కళాయిలోకి సరిపోయాన్ని చేసుకొని మళ్ళీ కళాయిలోకి వేసుకోవటమేనండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి.
ఆయిల్ హీట్ ఎక్కాక మనం తయారు చేసి పెట్టుకున్న chekodilu ఆయిల్లో వేసుకోవాలండి. ఇట్లా బెలూన్స్ వస్తున్నాయి కానీ ఆ బెలూన్స్ అన్నీ తగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఖర్చుకొని ఉంటే ఆ గెంటుతోనే వేరు చేసేయాలండి మనం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందాక వేపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ప్లేటింగ్ మీద టిష్యూ పేపర్ వేసుకొని, కాస్త కూస్త ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పడుతుందండి. టిష్యూ పేపర్ వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇలాగే అన్నీ తయారు చేసుకొని ఆయిల్లో వేయించుకోవటమేనండి. అంతేనండి, సింపుల్గా tasty గా ఇంట్లోనే chekodilu రెడీ. ఇలా కానీ మీ పిల్లలకి చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారండి. అంటే ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ కానండి, మనం బయట తెచ్చుకునే కాడికి ఇలా ఇంట్లో చేసి పెట్టుకోవటం బాగుంటుందండి పిల్లలకి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.